Hi friends, welcome to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ మసాలా వడలు క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నాను. శనగపప్పుని వాటర్లో వేసుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుగు కడిగిన తర్వాత వాటర్ వేసి ఫోర్ అవర్స్ పాటు అయినా సరే నానపెట్టుకోండి. ఫోర్ అవర్స్ నానాలండి. ఒకవేళ మీకు టైం లేకపోతే హాట్ వాటర్ వేసి నానపెట్టుకోండి ఒక అరగంట సేపు అయినా సరే. ఇలా శనగపప్పు నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని శనగపప్పులో నుంచి వాటర్ రాకుండా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. దీనిలోనే ఒక ఇంచు వరకు అల్లము, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. లేదా విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే దీనిలో వేసేసుకుంటున్నాను. శనగపప్పుని వేసుకునేటప్పుడు ముందుగా ఒక గుప్పెడు శనగపప్పు అయితే పక్కకు తీసుకొని పెట్టుకోండి. అంటే మధ్య మధ్యలో మనకు శనగపప్పు తగులుతూ ఉంటే ఫ్రై చేసిన తర్వాత బాగుంటుందన్నమాట తినడానికి. అందుకోసం ముందుగా కొద్దిగా అయితే పక్కకు తీసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. మరి మెత్తని స్మూత్ పేస్ట్ లాగా అయితే చేసుకోవద్దండి, కొంచెం కొంచెం బరకగా అయితే చేసుకోండి. ఇట్లా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నని చీలికలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వాటర్ యాడ్ చేస్తే మరీ జోరైపోతుంది. దీనికి ఉన్న మాయిశ్చరే సరిపోతుంది అనమాట. మనం ఆనియన్స్ ఇవన్నీ వేస్తున్నాం కదా, అదే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయొద్దు. దీనిలోనే ఒక స్పూను బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం పిండిని వేసుకోండి. దీనివల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట వడలు. ఇలా బియ్యం పిండి కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి కలుపుకునే లోపల మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటూ ఉండండి. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ ఉప్పు సరిపోకపోతే సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోండి. తర్వాత వేయలేమండి, అందుకని ముందే సాల్ట్ చెక్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ మరీ బాగా మసలు కాగిపోకూడదు, అలా అని లో హీట్లో కూడా ఉండకూడదు అనమాట. మీడియం హీట్లో ఉండాలి. అప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వడల్ని ఇలా ఒత్తుకొని ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. వడలు మరీ పలచగా ఉండొద్దు, అలా అని మందంగా కూడా ఉండొద్దు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మందం ఉంటే సరిపోతుంది. అయితే వేయగానే వడల్ని కదపొద్దండి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత అప్పుడు కదపండి కొద్దిగా. తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఎర్రగా కాల్చుకోండి.
మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే ఆయిల్ పీల్ చేసుకుంటుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలో టిష్యూ పేపర్ కానీ లేదా న్యూస్ పేపర్ కానీ పెట్టుకొని దానిలోకి యాడ్ చేసుకోండి. ఇలా మీ దగ్గర ఉన్న పిండిని మొత్తం వడలుగా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది. ఈ వడలు ఎక్కువసేపు కూడా పట్టదనమాట ఫ్రై అవ్వడానికి. మనకి గారెల్లాగా కాదు, ఇవి పలచగానే ఉంటాయి కాబట్టి త్వరగానే వేగిపోతాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. అయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ చింది మీద పడుతుంది. చూడండి, ఇలా ఒక పేపర్ వేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ఈ పేపర్ పీల్ చేసుకుంటుంది. ఇలా వడలు మొత్తం వేసుకొని గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒకటి తుంచి చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. అలాగే లోపల కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది, అసలు పచ్చిగా అనేది ఉండదు. చూసారు కదా ఎంత సింపుల్గా వడలు తయారైపోయాయో. దీన్ని టొమాటో కెచప్తో కానీ లేదా ఏదైనా చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే టొమాటో కెచప్తో చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.